ఎలా వచ్చింది ఫ్రాక్?
బాగా వచ్చిందా?
హై ఎండ్లో మోడలు ఈ ఫ్యాబ్రిక్కి ఎలా వస్తుందో అనుకున్నాం మనం.
అవును, బాగా వచ్చింది. మనం అనుకున్నట్టే వచ్చింది కదా.
చాలా బాగా వచ్చింది. ఓకే, చాలా బాగుంది. పైన వర్క్ కూడా అసలు ఎంత బాగుంది. మా అత్తగారికి అయితే బాగా నచ్చింది వర్క్ దివ్య.
భలే వచ్చింది కదా.
అసలు నెక్ ఆ శారీ కలర్ కాంబినేషన్కి అదిరిపోయింది అసలు.
కానీ చాలా బాగా వచ్చింది, వర్క్ కూడా బాగుంది. ఈ క్లాత్ ఎలా వస్తుందో అనుకున్నాను రా నిజంగా.
నేను కూడా భయపడ్డాను కటింగ్ చేసేటప్పుడు, కానీ బాగా అంటే వాళ్ళు ఇచ్చిన రిఫరెన్స్ పిక్ ఏంటంటే హై అండ్ లో మోడల్ కదా, మనం శారీలో ఉన్న బార్డర్ మొత్తం రిమూవ్ చేసి దాన్ని కటింగ్ చేసి దానికి యాడ్ చేయాలి.
చాలా బాగా వచ్చింది. కటింగ్ చేసుకున్నా బాగుంది. అవును అవును.
ఎక్కడా కూడా తేడా రాలేదు, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్.
కానీ నాకు ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను నిజంగా. కానీ బాగా వచ్చింది.
యాక్చువల్గా ఇది పిక్స్ పెడదాం తర్వాత షార్ట్లో, ఇంకా క్లారిటీగా తెలుస్తుంది.
పెట్టు పెట్టు
అసలు నేను ఇప్పుడు వచ్చింది ఎందుకు అనుకుంటున్నావు?
చెప్పు.
ఇది కాదు, అసలు ఇంకా డిఫరెంట్ ఫ్రాక్స్ ఒకటి చూపిస్తాను నీకు.
ఏది ఏ తెచ్చావా?
వావ్ వావ్ అనాలి నువ్వు.
చూపించు చూపించేదే.
చూపిస్తున్నాను చూడు, ఇదిగో.
ఇది మొన్న నేను వర్క్ వేసాను.
ఎస్,
వీళ్ళ అత్తగారు ఉన్నారు చూడండి.
చెప్పు.
వచ్చినప్పుడల్లా చిన్నయ్య దివ్య, చిన్న చిన్నగా వెయ్యి, నీట్గా వెయ్యి అంటారండి నిజంగా. ఇదంతా
దీని గురించి నీకు మ్యాటర్ చెప్తాను. ఇదంటే ఎక్కడో తక్కువకి కొన్నారంట దివ్య.
చాలా చీప్ రేట్ కొన్నారండి నిజంగా. దానికి ఏం చేశారు తెలుసా వీళ్ళ అత్తయ్య గారు? ఈ శారీ తీసుకు, అబ్బా
ఏమనుకున్నావు
ఏందిరా ఇది
అసలు? ఆవిడ ఓపిక చెప్పాలి దివ్య. 3 లేయర్స్.
చూడండి. నేను ఓన్లీ బుట్టీసేసి ఇచ్చానండి నిజంగా. నేను ఓన్లీ బుట్టీసేసి చిన్న బాత్ వేసాను ఇక్కడ ఊరికే. తనకి చాలా ఇష్టం అండి వాళ్ళ అత్తగారికి నిజంగా, చాలా ఓపిక ఇష్టం కూడా.
మనం లాస్ట్ టైం వీడియో కూడా పెట్టాము, మా అత్తగారు వచ్చిన ప్రతిసారి
అవును. ఎప్పుడు వచ్చినా సరే చిన్న చిన్న సింపుల్ సింపుల్గా వేయించి ఖచ్చితంగా తీసుకెళ్తారండి ఆంటీ గారు.
అన్ని గిఫ్టెడ్ ఇవన్నీ వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడానికి.
వాళ్ళకి వీళ్ళకి ఇస్తారనమాట ఆంటీ. కానీ చూడండి ఎంత బాగా కుట్టారు ఆంటీ, ముద్దుగా 3 లేయర్స్ వేసారండి ఫ్రాక్కి. బాగా వచ్చింది.
చాలా బాగుంది. ఆ కోటు పేరప్ చేస్తే నిజంగా
అసలు కోటుకి ఇది కొని ఇది చేశారండి నిజంగా. చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది.
అసలు ఇది కాదు హైలైట్, ఇంకొకటి చూపిస్తే నువ్వు షాక్ అయిపోతావు దివ్య. నేనే అసలు తేరుకోలేదు ఇప్పటి నుంచి, షాక్ నుంచి.
ఏది ఎక్కడ పెట్టావు అది? అరే కుట్టారా?
మరేమనుకున్నావు, నేనే ఇంకా షాక్ నుంచి బయటికి రాలేదు అసలు. ఇది స్మాకింగ్ అంట దివ్య.
ఏమ్మా నీకు ఎప్పుడు రాదండి, నువ్వెప్పుడు కుట్టావు?
అసలు మనకంత ఓపిక ఎక్కడిది? ఆవిడ అసలు ఆ బెలూన్ స్టైల్ ఫ్రాక్, అసలు ఆ స్మాకింగ్ చూపించు.
ఆంటీ కూడా బాగా పెట్టారు.
అసలు ఎంత కష్టపడ్డారో తెలుసా, 2-3 డేస్ అలా కూర్చొని అసలు ఈ స్మాకింగ్ చేసి బాడీ మొత్తానికి. అసలు చాలా నచ్చింది దివ్య నాకైతే.
ఏమో ఎన్ని రోజులు చేశారో నాకైతే తెలియదు కానండి, అవుట్పుట్ మాత్రం సూపర్.
చాలా బాగుంది దివ్య.
ఎందుకంటే చాలా బాగుంది.
కింద చూపించు, బెలూన్ స్టైల్ అది.
ఏ అవును,
చూసావా?
ఇవి నేను రెగ్యులర్గా రెడీమేడ్లో చూశానండి. యాక్చువల్గా నిజంగానే రెడీమేడ్లో చూశాను ఇలాంటివి, కానీ చాలా బాగుంది నిజమే.
మళ్ళీ లోపల నెట్ ఎందుకు యూజ్ చేశారంటే పిల్లలకి can can వేయకుండా స్మూత్గా ఉండాలి, మనకి ప్లఫీగా కనిపించాలని.
ఓ కింద Can can వేసి, can can బదులు ఇవి వేసి మళ్ళీ దీనికి కుచ్చిళ్ళు. ఓ
2 డేస్ కుట్టారు దివ్య.
ఎంత బాగుంది.
ఇది కూడా గిఫ్టెడే, ఎవరికో ఇవ్వడానికి కుట్టారు.
ఇది ఎవరికి గిఫ్టే?
అసలు ఆవిడ చూడు, చూపిద్దాం మనకి సబ్స్క్రైబర్స్కి.
ఇది మాత్రం చాలా బాగుంది, చాలా బాగుందిరా సత్య. ఎలా కుట్టారు ఇంతకీ, కనబడట్లేదు.
అది కూడా వీడియో చేశాను దివ్య, మనం అప్లోడ్ చేద్దాం స్మాకింగ్ ఎలా చేయాలనేది.
ఓకే, అప్లోడ్ చెయ్యొద్దు, ఎవరికైనా కావాలి అంటేనే కామెంట్ పెడితేనే మేము పంపిస్తాం దాన్ని కూడా.
పంపిస్తా, పెట్టను.
సత్య పెట్టుకో, కామెంట్ చేసిన వాళ్ళ వరకే పంపించు. అలా కాదులేండి, పెడతలేండి, ఓకేనా?
అసలు ఎంత బాగుందో దివ్య ఫ్రంట్ పార్ట్ అయితే.
చాలా బాగా వచ్చింది,
చాలా హ్యాండ్ కూడా చూడు, మనకి ఇక్కడ ఎలాగైతే బెలూన్ వచ్చిందో అదే స్టైల్లో బెలూన్ హ్యాండ్.
బాగా వచ్చింది. అవును అవును, చూశాను చూశాను చూశాను, అదే వచ్చింది, బాగుంది.
కానీ ఈ ఫ్యాబ్రిక్కి ఆ స్టిచ్చింగ్కి
కానీ వాళ్ళ అత్తగారు కోపికి చెప్పుకోవచ్చండి నిజంగా.
అలా.
చక్కగా వచ్చినప్పుడల్లా రమాకి సంతోషానికి వెళ్ళిపోతారు, బిట్స్ తెస్తారు, నన్ను వర్క్ చేయమంటారు. 99% ఇది ఒకటే కాదు, నేను ఇంకో 2-3 కూడా చేసి ఇచ్చాను.
చేసావు,
అయితే ఇంకా కుట్టుండ్రు అవి.
కుట్టలేదు.
ఇవి కొంచెం బాగున్నాయి కానీ డిఫరెంట్గా ఉన్నాయండి నిజంగా.
నాకు ఇవి చూడగానే నీకే చూపించాలనిపించింది దివ్య. ఫినిష్ అవ్వగానే తీసుకొచ్చేసా, ఎందుకంటే ఆవిడ టాలెంట్ అసలు నాకు ఇన్స్పిరేషన్ అనమాట ఆవిడ.
చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
సో అందరికీ తెలియాలి, ఇవి చూస్తారు మన సబ్స్క్రైబర్స్ కూడా.
చూసాం కదండి, మ్యాట్లు కుట్టారు, బ్యాగులు కుట్టారు, వాళ్ళకే కుడతారు, మనకు కుట్టరు.
బుజ్జి బుజ్జి కోడళ్ళం మేము.
కోడళ్ళైనా కూతుర్లైనా మీరే కదమ్మా. ఓ అయ్యో ఆంటీ మేము కూడా ఉన్నాం, మమ్మల్ని కూడా చూసుకోండి. ఆంటీ నాకు తెస్తారు, నాకు పప్పులు తెచ్చారు తెలుసా ఆంటీ, పప్పులు ఇన్ని పప్పులు తెచ్చారు, చక్రాలు తెచ్చారు.
దివ్య నీ గురించి ఇప్పుడు పిండి ప్రిపేర్ చేస్తున్నారు.
ఆంటీ తెస్తారు నాకు పిండి తెచ్చే అట్టు అదేంటి చక్రాలు తెచ్చారు, అరిసెలు తెచ్చారు, స్వీట్ తెచ్చారు, పప్పులు ఇన్ని పప్పులు తెచ్చారు. నిజం ఆంటీ ఎప్పుడు వచ్చినా తెస్తారు. ఆంటీయే కాదు సత్యాల మదర్ కూడా తెస్తారు నా కోసం, పప్పులు పంపిస్తారు, పచ్చడి పంపిస్తారు, కాలీఫ్లవర్ పచ్చడి అన్నీ వస్తాయి నాకు తెలుసా మీకు. రాజమండ్రి ఫ్రెండ్స్ అంటే అలా ఉంటారు గోదావరి వాళ్ళు. అది వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వదులుకోమాకండి. అనుకున్నా ఆడుకున్నా వదిలేయాలి.
అయ్యో, అనుకోవడం ఆడుకోవడం గురించి మనం ఒక వీడియో చేయాలి దివ్య. అసలు అందరికీ క్యూరియాసిటీ ఏంటంటే మీరిద్దరు భలే ఉంటారు, భలే మాట, అసలు మనం ఇద్దరం ఎలా కొట్టుకుని
రోజుకి ఒక్కసారి కొట్టుకుంటాం.
మళ్ళీ వెంటనే.
మేము కొట్టుకున్నా అంటే అసలు మామూలుగా ఉండదు, అది ఎలా కొట్టుకుంటా మాకే తెలీదు.
కానీ ఫైటింగ్ తర్వాత కలవడం మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం.
అసలు చాలా అంటే నాకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇది నాకు నచ్చలేదు, దీని గురించి మాట్లాడతాను, ఆ టాపిక్ వదిలేమంటాను నేను.
ఆహా! వదలను.
దీని గురించి ఇంకో వీడియో చూద్దాం.
అది నేను చెప్పాలి యాక్చువల్‌గా.
చెప్పాలి, దీని గురించి అయినా మా వీడియో చూడాలి మీరు ఖచ్చితంగా.
ఆ! మీరిద్దరూ మంచిగా చేస్తారండి. మీరు బావుంటారండి. మీ ఫ్రెండ్స్ అంటున్నారు చాలామంది. ఓహో! మేము ఎంతలా కొట్టుకుంటాం, ఎంత గొడవలు పడతాం.
మా ఇద్దరి మధ్యన భారతి ఎలా నలుగుతుందో కూడా మీకు చెప్తా.
ఏదైనా సరే కంప్లెయింట్ భారతి దగ్గరికెళ్ళిపోద్దనమాట.
అదేస్తుంది, నేనేమను
నేను దీంతో డైరెక్ట్‌గా మాట్లాడలేనండి. సరే.
లేదు, ఇవన్నీ డీటెయిల్గా మాట్లాడదాం.
అది తర్వాత సెపరేట్ వీడియో చేస్తాము.
ఈ గోలంతా ఎందుకు కానీ ఇది ఎలా ఉందో చెప్పేసేయండి ఒకసారి.
హ్మ్. వీడియో లైక్ చేయండి తప్పకుండా. షేర్ చేయండి.
తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs> ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు బాగా వెళ్తున్నాయి దివ్య.
చాలా బాగా వెళ్తుందండి. Thank you, thank you so much అండి అందరికీ కూడా.
ఈ వీడియో ఎస్పెషల్లీ మా అత్తగారి గురించి చేశాను నేను.
ఎస్,
ఆవిడ ఈ ఏజ్‌లో మనం ఏంటంటే దివ్య, కొంచెం కష్టపడితే అబ్బో! ఎంత చేసేసామన్న ఒక ఫీలింగ్ స్ట్రెస్‌లో ఉంటాం.
అవును.
అసలు ఆవిడకి అవసరం లేదు. అయినా గూడా ఎంత ఓపికగా
అసలు మీరు గమనిస్తే నేను షాక్లో ఉన్నానండి నిజంగా. అసలు చెప్పాలంటే నేను చాలా షాక్ అయ్యాను.
హ్మ్. <chuckles>
ఆంటీ చాలా గ్రేట్ ఆంటీ మీరు, నిజంగా చెప్తున్నాను కదా. మాది నాకు చాలా చాలా నీట్గా అనిపించిందండి నిజంగా.
చాలా బావుంది ఫినిషింగ్.
నేను ఇందా నుంచి అదే చూస్తున్నాను. ఎందుకంటే ఇంత ఓపిక్గా కుట్టాలి అంటే దానికి ఓర్పు సహనం కూడా ఉండాలండి నిజంగా.
అవును.
ఎందుకంటే సూదిలో దారం దిగితేనే 2-3 సార్లు దిగితే మాత్రం ఖచ్చితంగా చిరాకు వస్తుందండి మనకి. అలాంటిది ఆంటీ ఇంత బాగా ఫినిషింగ్ ఇచ్చారండి నిజంగా, చాలా బాగుందండి అసలు నిజంగా.
చాలా నీట్‌గా. అసలు కాంప్రమైజ్ అవ్వరు. ఎక్కడ మళ్ళీ కొంచెం తేడాగా ఉంటే ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
అసలు ఎంత బాగుందనండి నిజంగా, చాలా బాగా కుదిరింది.
హ్మ్.
నాకు కానీ ఆడపిల్లలు లేరండి, ఉంటేనా ఆంటీ నేనే పెంచుకుంటాను.
<chuckles> ఇద్దరికీను. <laughs>
దానికే ఆడపిల్లలు లేరు, కానీ ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళి చేయాలి తెలుసా మీకు. చూసుకోండి మరి, కామెంట్ చేసేసేయండి.
అద్ లైక్
ఆంటీ కోసం లైక్లు మాత్రం ఖచ్చితంగా కొట్టండి. ఒక 1000 లైక్లు చాలు చాలు, ఎక్కువ వద్దు, ఒక 1000 ప్లీజ్.
అవును.
ఈ వీడియోకి నేను రిక్వెస్ట్, నా రిక్వెస్ట్ అనుకోండి ప్లీజ్, ఓకేనా?
<laughs> Okay. Thank you so much for watching.
Bye.